Hyderabad Vasavi engineering college Osmania university మరియు వాసవి ఇంజనీరింగ్ కాలేజీతో కలిసి ఫిజికల్ ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్పై ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని మిస్టర్ జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. International Federation of Physical Education, Fitness and Sports Science Association, India Physical Education Department ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సు ఫిజికల్ ఎడ్యుకేషనల్ ప్రొఫెసర్లు, స్పోర్ట్స్ సైంటిస్టులు, స్పోర్ట్స్ కోచ్లు, స్పోర్ట్స్ ట్రైనర్లు, స్పోర్ట్స్ డాక్టర్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కాలర్లు పాల్గొని వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఓయూ ప్రొఫెసర్ రాజేష్ కుమార్, డాక్టర్ భాస్కర్ చౌదరి మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా శాంతిని పెంపొందించడంలో క్రీడలు ఎలా ఉపయోగపడతాయో ఈ కాన్ఫరెన్స్ జ్ఞానాన్ని పంచుకుంటుంది అన్నారు. వ్యక్తుల మధ్య లింగ సమానత్వం, ఐక్యత మరియు ఫిట్నెస్ను ప్రోత్సహించడానికి క్రీడలు ఒక మాధ్యమంగా ఉంటాయని, ఇది sports coaching, nutrition, health technology, physical literacy, sports psychology మొదలైన వాటిని తెలియజేస్తుందని అన్నారు.
ధైర్యం, సాహసం, పట్టుదల, నీతి, నిజాయితీ, స్నేహం, పరోపకారం, అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి, అలవర్చుకోవాలి. అప్పుడే మనకు మానవ జన్మకు సార్థకత ఉంటుంది, మనకు ఒక సంతృప్తి ఉంటుంది. అది అది జరగాల, అన్నిటికంటే ముఖ్యం. అట్ the same time ఇప్పుడే physical directors national conference, right, international conference అంటే చదువుతో పాటుగా ఆరోగ్యం చాలా ముఖ్యం. ఇక్కడ కొంతమంది చూస్తూ ఉంటే పిల్లల్ని పాపం గట్టిగా గాలి వస్తే కొట్టుకుపోయేటట్టున్నారు, గట్టిగా గాలి వస్తే కొట్టుకుపోయేటట్టున్నారు. అంటే ఎడ్యుకేషన్తో పాటుగా physical education also equally important, చాలా ముఖ్యం. ఇలా గ్రామాలలో చాలామంది, అంటే ఇక్కడ మనం హైదరాబాద్ చూస్తే సినిమా థియేటర్స్, మన ఏమైంది, పుష్ప సినిమా, తొక్కిసలాట, అక్కడ ఒక మరణం, ఒకరిపైన ఒకరు దుంకి క్రేజీ. అంటే మరి ఎట్లయితే మొదటి సినిమాకు ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటా ఉన్నారో, ఈ రోజున ప్రైవేట్ హాస్పిటల్ పోయినా, గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, కార్పొరేట్ హాస్పిటల్ పోయినా ఎక్కడ చూసినా కిక్కిరి జనం ఉంటారు హాస్పిటల్లో. చిన్న చిన్న వయసులో వాళ్ళు వివిధ రకాల అనారోగ్యాల బారిన పడి హాస్పిటల్ చేరితే లక్షల రూపాయలు లక్షల రూపాయలు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ లక్షల రూపాయలు వాస్తవంగా చెప్పాలంటే దోపిడీ జరుగుతూ ఉంది. It's nothing but exploitation. Prevention is better than cure. అంటే మనం హాస్పిటల్కు వెళ్ళాల్సిన పరిస్థితి రాకుండా చూసుకోవాలి. రోజు ఒక గంట మనది కాదంటే రోజు ఒక గంట మనది కాదంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా నిండు నూరేళ్ల జీవితం మనదే. మీరందరూ మీరందరూ నమ్మకపోవచ్చు. Now my age is seventy. Still still I go to gym. నీళ్లు కనపడితే ఈత కొడతా, నీళ్లు కనపడితే ఈత కొడతా. అంటే ఎందుకు చెప్తానంటే it's not exaggeration, ఎందుకంటే బాధతో చెప్తాను. చాలా మంది చూస్తే పాపం ఆస్తులు అమ్ముతా ఉన్నారు, ఆస్తులు అమ్ముతా ఉన్నారు, పుస్తకాలు అమ్ముతా ఉన్నారు, లక్షల రూపాయలు అప్పుల పాలు అవుతా ఉన్నారు. నేను ఎందుకు చెప్పి అసలు మీ ప్రిన్సిపాల్ నేను అడిగినా, ఇక్కడ లోపల హాల్ అయిన తర్వాత ఈ కాలేజీలో ఎంతమంది పిల్లలు ఉన్నారంటే మూడు వేల మంది ఉన్నారు. సో మూడు వేల ఏడు వందలు. So I I took it is an opportunity address చేయాలి. ఎందుకోసం అంటే రాజకీయం కోసమో ఓట్ల కోసమో కాదు, ఇది ఇది సమాజం కోసం. ఎందుకంటే మేము మీకు చెప్పండి, మీకు తెలియదని కాదు, మీరు ఎంతసేపు మీకు ఏంటంటే.
మన దేశంలో స్పోర్ట్స్ అనేది ఒక కొత్త రిలీజన్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు మనం ఆడుతూ ఉంటాం, తిరుగుతాం. దానివల్ల హెల్త్ బెనిఫిట్సే కాకుండా అందరిలో చక్కటి ప్రేమ, అనురాగం, పీస్ పెరుగుతుంది. ఎందుకంటే the whole title of this conference అదే, peace in sports, through sports how to attain peace. ఈ రోజులో అందరూ మనం ఏమైపోయాము, చాలా కోపిష్టి మనుషులు అయిపోయాము. ప్రేమ తగ్గింది, వైరం పెరిగింది. So love has reduced, hatred has increased. ఎక్కడ చూసినా కొట్టుకుంటున్నారు, ఏమేమో జరుగుతుంది, full of crimes. So this the best time to initiate. ప్రేమతోటి ఆటలు ఆడాలి, మనలో కోప నిష్ఠురాలని తగ్గిపోవాలి.
ఇవాళ మేము ఇక్కడ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో International Federation of Education Fitness Sports Association ఆధ్వర్యంలో ఒకటి కాన్ఫరెన్స్ పెట్టినాం, International Conference of Education Sports. ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టినామంటే, ఈ కాన్ఫరెన్స్ వల్ల importance of physical education and sports towards promotion of health, fitness and స్పోర్ట్స్లో పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి పెట్టినాం. ఈ కాన్ఫరెన్స్లో కొంచెం ఇంపార్టెంట్ మోటోస్ ఉంది, sports for peace, sports help in development of the peace of the person. అట్లా ఎక్సర్సైజ్ is a medicine, అంటే ఎక్సర్సైజ్ చేస్తే ఒక మెడిసిన్ లాగా, ప్రివెంటివ్ మెడిసిన్ ఉంటుంది. అట్లా ఇవాళ రేపు మనం చాలామంది మా ఎక్స్పర్ట్స్ వచ్చి మాట్లాడుతున్నారు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, పర్ఫార్మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాం. ఈ అందరికీ సొసైటీకి బెనిఫిట్ అవుతున్నాం. ఇక ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మొత్తం కంట్రీ నుంచి వచ్చినారు. వాళ్ళందరూ పెద్ద ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రొఫెసర్స్, వాళ్ళందరూ యూనివర్సిటీస్లో జాబ్ చేస్తారు. దాని గురించి ఈ కాన్ఫరెన్స్ పోతున్నాం. ఇంకా ముప్పై మంది ఫారెన్ నుంచి వచ్చినారు, ఇరవై మంది శ్రీలంక నుంచి, ఇంకా ఐదు మంది కొరియా నుంచి, ఐదు మంది థైలాండ్ నుంచి వచ్చినారు. వాళ్ళు కూడా మంచిగా లెక్చర్స్ ఇచ్చినారు ఇవాళ. సో దీని గురించి thank you.
Rajesh Kumar ji for uh, organize this Wonderful international conference. Uh, he is bringing a lot of foreigners here, so we will have a, a very good interaction between uh, the Indian researchers and foreign re- researchers. This is a very good platform for the uh, students who are doing P H D uh, and they are doing from Osmania University and other universities in India. And this uh, is, was a wonderful conference. I congratulate uh, Professor Rajesh Kumarji for organize, uh, organizing this wonderful, and today he has given forty uh, international uh, awards and also book releases. And this is a really, really uh, big show today. Uh, and um, in future also we, we are going to uh, organize uh, this type of mega events in uh, uh, Osmania University and uh, in Hyderabad. So I congratulate uh, Professor Rajesh Kumarji for this wonderful show.
Please like, share and subscribe G three Media.